హాయ్ అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. Today మన స్పెషల్ రెసిపీ కొబ్బరి పులావ్ అండి. మనం కొబ్బరి అనగానే ఎప్పుడు కూడా మామూలుగా బగారా రైస్ లాంటివి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము కదండి. కానీ ఒక్కసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. రుచి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. మంచి రైతాతో సర్వ్ చేసుకుంటే లంచ్ బాక్స్కైనా డిన్నర్కైనా లేదా మనం అవుట్ సైడ్ ఎప్పుడైనా వెళ్ళి వచ్చినప్పుడు చేసే ఓపిక లేక టైం తక్కువగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు అందరికీ కూడా నచ్చుతుందండి. ఈ రెసిపీ కోసం అయితే నేను బీన్స్ క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే హాఫ్ కొబ్బరిని తీసుకుంటున్నాను. ఒక టెంకాయలో హాఫ్ తీసుకుంటే సరిపోతుందండి. సరిపడా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకుని టూ టైమ్స్ అయితే మనం వాటర్ వేసి క్వీజ్ చేసుకుంటే మనకు కావాల్సిన క్వాంటిటీలో ఫ్రెష్గా ఉంటే కోకోనట్ మిల్క్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మిల్క్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కుక్కర్లోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. నేను ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. Three tablespoon of oil వేసేసి హోల్ గరం మసాలా అన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. చెక్క, లవంగము, బిర్యానీ ఆకు, సాజీరా, జీలకర్ర ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత రెండు ఆనియన్స్ని ఇలా స్లైసెస్ లాగా పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. డెఫినెట్గా అందరూ కూడా ట్రై చేయాలని చెప్తానండి, అంత టేస్టీగా ఉందండి. చూడండి, ఆనియన్స్ మొత్తం కూడా కొద్దిగా మగ్గిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఇందులోనే ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి paste one tablespoon add చేసుకుంటున్నానండి. బగారా రైస్ ఒక టేస్ట్ ఉంటుంది, పులావ్ ఒక టేస్ట్ ఉంటుంది. కానీ ఈ రెండు కాంబినేషన్లో మనం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో మీరే ఒకసారి ఆలోచించండి. టేస్ట్లో మాత్రం ఏ మాత్రం రాజీ పడాల్సిన అవసరం లేదండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్ ఉంటే వాటిని యాడ్ చేసుకోండి. ఇలా వెజిటేబుల్స్ వేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే ఆయిల్లోనే కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలండి. లిడ్ పెట్టేసి కూడా మీరు ఫ్రై చేసుకోవచ్చునండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. సాల్ట్ వేసిన తర్వాత మరో త్రీ మినిట్స్ అయితే బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. మీరు ఇంటికి ఎవరైనా అనుకోకుండా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టపడి కడుపు నిండా తింటారండి. చూడండి, సాల్ట్ వేసిన తర్వాత కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా పసుపు వేసి కలిపిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా ఆకులను వేసుకుంటున్నానండి. పుదీనా ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా వీటన్నిటిని కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలండి. కారంకు సరిపడా చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. మీరు పచ్చిమిర్చి కూడా యూస్ చేసుకోవచ్చునండి. అలాగే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చునండి. చాలా క్రంచీగా టేస్టీగా అయితే బాగా వస్తుందండి. ఇలా మొత్తం అన్నిటి కూడా వెజిటేబుల్స్ మనకి ఒక సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయితే సరిపోతుందండి. చూడండి, వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా కుక్ అయినాయి కదండి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి రెండు కప్పుల కోకోనట్ మిల్క్ని యాడ్ చేయాలండి.
నేనైతే నార్మల్ రైసే తీసుకున్నానండి. నార్మల్ రైసే తీసుకొని వాష్ చేసి two three times water add చేసి థర్టీ మినిట్స్ అయితే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. అది నార్మల్ ప్రాసెస్ కాబట్టి నేను చూపించడం లేదండి. రెండు గ్లాసుల మిల్క్ వేసిన తర్వాత కొద్దిగా పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలండి వాటర్. ఎందుకంటే నేను ఇందులో లిడ్ పెట్టి క్లోజ్ చేసి కుక్కర్ విజిల్ వచ్చేలాగా చేయడం లేదు కాబట్టి మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలండి. మీకు అవసరమైతే ఒక half tablespoon garam masala add చేసుకోవచ్చునండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా చూడండి, మనకి వాటర్ ఒక పొంగు వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసుకోవడం అనండి. మీరు ప్రెషర్ కుక్కర్లో పెట్టినట్లుంటే డైరెక్ట్గా వేసుకోవచ్చునండి. నేను ఇలా ఎలక్ట్రిక్ కుక్కర్లో పెడుతున్నాను కాబట్టి వాటర్ కొద్దిగా బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకుంటున్నానండి. ఇప్పుడు నానబెట్టిన రైస్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను కొబ్బరి పులావ్ కోసం నార్మల్ రైసే యూస్ చేశానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చునండి. ఇలా రైస్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ టు థర్టీ మినిట్స్ పడుతుందండి నాకైతే ఈ కుక్కర్లో ఉడికించుకోవడానికి. చూడండి, థర్టీ మినిట్స్ తర్వాత నాకు పొడి పొడిలాడుతూ ఉండే టేస్టీగా ఉండే కొబ్బరి పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనిచ్చి మనం వేడి వేడిగా మంచి పెరుగు రైతాతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. మా ఇంట్లో అయితే చాలా బాగా నచ్చిందండి అందరికీ. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేయాలండి. రుచిలో మాత్రం ఏమాత్రం రాజీ పడాల్సిన అవసరం లేదండి. సూపర్ టేస్టీగా అయితే వస్తుందండి. నేను పెరుగు పచ్చడితో సర్వ్ చేసుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఒక్కసారి తప్పకుండా విజిట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కమెంట్ చేయండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. Okay friends, thank you for watching. Take care, bye, have a nice day.